భయం. ప్రతి ఒక్కడు ఎద్దేవా చేస్తున్నాడు, ప్రతి ఒక్కడు హేళన చేస్తున్నాడు, ప్రతి ఒక్కడు అవమానంగా మాట్లాడుతున్నాడు నన్ను. ఆ అవమానం వల్ల ఏమో మా చుట్టాలు కొంతమంది ఇంకా చీప్గా మాట్లాడుతున్న వాళ్ళు కొందరు ఉండేవారు, కొందరు, అందరూ కాదు, కొందరు. ఈ అవమానం దీన్ని నిజంగా ఎందుకు ఎలాగంటే అడాప్షన్. ఒక అబద్ధాన్ని మనం ఏం చేసాం, తీసేసుకున్నాం. ఇప్పుడు అలాగే మీలో చాలామంది ఇంకొక అబద్ధాన్ని తీసేసుకుంటున్నారు. గొర్రెలు అంటే అవునవును మేము అందరం గొర్రెలమే. ఎందుకు గొర్రెలు? ఒక మూసలో వెళ్ళి గోతులో పడిపోతారు కాబట్టి గొర్రెలా? ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకోవాలా? గొర్రెలు అనగానే అవమానంగా భావించేవాళ్ళు. గొర్రెలు అన్నాడండి మమ్మల్ని. అతను ఎవడో ఆ పిచ్చి ఆయన ఉంటాడు కదా, radhamanohardas, ఎప్పుడు కూడా గొర్రెలు గొర్రెలు అంటుంటాడు, ఎడారి మతాలు అంటాడు. నన్ను అడిగితే మరి మన దేశంలో కూడా తారెడారి ఉంది, రాజస్థాన్లో పెద్దది అది, ప్రపంచంలోనే అతిపెద్ద ఎడారుల్లో ఈ ఎడారి కూడా ఉంది. ఉందా లేదా? థార్ ఎడారి ఎక్కడుంది? అది రాజస్థాన్లో ఉంది. మరి రాజస్థాన్లో మన దేశమేగా, మరి అతనిది ఏ మతం అనాలి ఇప్పుడు? మరి ఎడారి మతమేగా. పిచ్చి మాటలు ఇవి, సెన్స్లెస్ మాటలు అన్నమాట. జ్ఞానం వివేకం ఉన్నవాళ్ళు అలా మాట్లాడరు. జ్ఞానం వివేకం ఉన్నవాళ్ళు జ్ఞానం వివేకంతో మాట్లాడతారు. సరే, ఇప్పుడు మనం అడాప్ట్ చేసేసుకుంటున్నాం. యేసు ప్రభువు పలానా దేవుడు, వీళ్ళు గొర్రెలు, వాళ్ళేమో బర్రెలు. అడాప్ట్ చేసేసుకోవడమే. అస్సలు అడాప్ట్ చేసుకోవద్దు. నేను చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు గొర్రె అన్న పదం వాడినప్పుడు ఎందుకు వాడారు, ఇది మనకు తెలియాలి. ఎందుకు వాడారు గొర్రె అన్న పదాన్ని? ఎందుకు వాడారు? ఎందుకు వాడారంటే సెన్స్లెస్గా, బ్రెయిన్లెస్గా ఎందులో పడితే అందులో పడిపోతారు అనే కాన్సెప్ట్లో వాడలేదు. మరి ఎందుకు వాడారు ఆ పదాన్ని? ఎందుకు వాడారు? పూర్వకాలం నుంచి కూడా నాటి అనాగరిక జీవనం ఏదైతే ఉందో అప్పటి నుండి కూడా బలి సమర్పించడానికి, పాప ప్రక్షాళన గావించడానికి, ఒక మనిషి యొక్క పాపాన్ని పరిహరించే ఉన్నత స్థాయి గౌరవాన్ని దేనికి ఇచ్చారు తెలుసా? గొర్రె పిల్లకి ఇచ్చారు. ఒక వ్యక్తి వెళ్ళి తన చేతులు ఆ గొర్రె పిల్ల మీద మోపితే, నా పాపములన్నీ దీని మీద మోపుతున్నాను, ఇది నా పాపాలు భరిస్తుంది, ఈ మూగ జంతువు నా పాపాలు భరిస్తుంది, ఇది నాకు ఆహారంగానూ ఉపయోగపడుతుంది. మాంసం తినేవారు పూర్వం నుండి కూడా, గొర్రె మాంసం ఫేమస్. ఇప్పుడు కూడా దూపుడు గొర్రె అని చెప్పి బాగానే లాగుతారు, అనేవాళ్ళు కూడా లాగుతారు.
తింటారు వీళ్ళందరూ, బాగానే తింటారు వీళ్ళు, కడుపు నిండా పీకల దాకా తింటారు బిర్యానీలు చేసుకొని. సో దాని మీద మోపి నా పాపాలు ఇది భరిస్తుంది అని చెప్పి ఆ గొర్రె పిల్లని ఏం చేసేవారంటే బలిచ్చేవారు. అది బలి సంప్రదాయం. ఆ బలి సంప్రదాయంలో భాగంగా లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అన్న పదప్రయోగం చేయబడింది. అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఊరికే నోరు లేనోళ్ళని, ఊరికే ఎందుకు పనికిరానోళ్ళని అనలా. ఆ గొర్రె జాతిలోనే మగత కూడా ఉంటుంది. దాన్ని ఏమంటారు తెలుసా? పొట్టేలు అంటారు. ఏమంటారు? పొట్టేలు, గొర్రె పొట్టేలు అంటారు. అది మామూలు దీనికిలా ఉండదు. మరి అది ఎలా ఉంటుంది? దానికి పౌరుషం ఎక్కువ, కుమ్మ అవతల పడద్ది, నాలుగు అడుగులు వెనక్కేస్తుంది మళ్ళీ గుద్దేయడానికి. చూడండి, క్రికెట్ బౌలింగ్ చేసేవాడు 10 అడుగులు వెనక్కేసి పరిగెత్తుకొస్తాడు చూశారు, అలా వెళ్తుంది అది వెనక్కి. అంతే సర్రమని వచ్చి కోడద్దంతే పాట్మని ఎగిరి అవతల పడిపోతాడు మోస్తరుడైతే. సో దానికి పౌరుషం ఎక్కువ, అదే జాతి మళ్ళీ దానిది కూడా పొట్టేలు. సో కాబట్టి బలి సంప్రదాయంలో భాగంగా వాడబడిన పదం అది, యేసు ప్రభువుకే వాడబడింది. ఇప్పుడు చీప్ అనుకుంటే యేసు ప్రభు ఒప్పుకుంటాడు ఏంటండి? చీప్ అండి, ఆ పదం వాడకూడదు, అదేదో చెడ్డ పదం అనుకుందాం కాసేపు. యేసు ప్రభు ఒప్పుకుంటాడా? ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు. ఇన్నాళ్ళు మనం కూడా అలాగే భారతదేశంలో ఒక మూఢ విశ్వాసాల్లో అంధవిశ్వాసాల్లో ఉండిపోయాం కాబట్టి ఇలా ఆటలు సాగినాయి, ఆటలు ఆడించారు. వాళ్ళు చేసే అజ్ఞాన పనులు, వాళ్ళు చేసే పనికిమాలిన పనులు వాళ్ళు చూసుకోకుండా మనల్ని తక్కువ చేసి మాట్లాడే ప్రయత్నం చేశారు. మీరు నమ్ముకున్న దేవుడు చీపని, మీరు నమ్ముకున్న దేవుడు ఎందుకు పనికిరానుడు అన్నట్టు, మీరు నమ్ముకున్న దేవుడు తక్కువడు అన్నట్టు, ఇలాగ మనల్ని మనం దాన్ని ఇప్పుడు ఎవడైనా నీళ్లు పోస్తున్నాడు, నువ్వు తాగితే ఆ నీళ్ళు కలిసిపోని, నువ్వు తాగలేదనుకో ఆ నీళ్లు నేల పడిపోని. అలాగే ఎవడైనా నీ మీద ఒక చెడ్డ అభిప్రాయాన్ని రుద్దాలని చూస్తాడు. ఆ చెడ్డ అభిప్రాయాన్ని నువ్వు తీసేసుకున్నావు అనుకో అది నీలో ఇంక్లూడ్ అయిపోద్ది, తీసుకోలేదనుకో అది అలా గాలికి పోద్ది. బాగా అర్థం చేసుకోండి, ఎవడైనా సరే నెగిటివ్ దృక్పథంలో, నెగిటివ్ కోణంలో నిన్ను తక్కువ చేయాలని చూస్తే దాన్ని తీసుకోవద్దు, దాన్ని రిజెక్ట్ చేయి, దాన్ని రిజెక్ట్ చేయి. నిన్ను ఎవడు కించపరచాలని చూసినా దాన్ని తీసుకోవద్దు, రిజెక్ట్ చేయి. నువ్వు తీసుకున్నావా వాడు రోజు అది డ్యాన్స్ చేస్తాడు, ఇంకా ఎక్కువ అంటాడు, ఇంకా తక్కువ చేస్తాడు. నువ్వు దాన్ని ఘనంగా చెప్పగలిగే స్థాయిలో నిలబడాలి. అర్థమైందా? ఇప్పుడు నిన్ను గొర్రె అన్నాడు, మరి నువ్వు బర్రెవేనా అని అడిగితే అవతలోడు ఏమవుతాడు? ఒప్పేసుకుంటాడా? నువ్వు బర్రెవా? బర్రె ఏమైనా చీపా? నువ్వు ఎద్దువా?
అదేమన్నా చీపా? దేని స్థాయి దానికి ఉంది ఇక్కడ? పోనీ ఏమైనా సింహానివా గొప్పగా చెప్పుకుంటాడు సింహాన్ని అని, దాని బోన్లో కూర్చోబెట్టండి, ద్వేషిస్తాడా ప్రేమిస్తాడా దాన్ని? దాని పేరు పెట్టుకుంటాడు కానీ దాని బోన్లో కూర్చోవడానికి కుదరదు. అవునా కాదా? ఇప్పుడు చాలామంది నువ్వు లైన్ అండి, మీరు లైన్ అండి, అయ్యి బాబు మీరు టైగర్ అండి, మీరు పులండి, మీరు సింహం అండి అంటే అబ్బా భలేగా ఉంది కదా, చెప్పుకోవడానికి బాగుంది. ఇప్పుడు ఆ పులి సింహం అనేటువంటి ఆ పులి సింహం దగ్గర నిజంగా కూర్చోబెడితే ఏం చేస్తాడు? 102 డిగ్రీలు వస్తుంది. ఒకళ్ళు నిజంగా కూర్చోబెట్టినా దాన్ని ప్రేమిస్తాడా ద్వేషిస్తాడా? ద్వేషిస్తాడా ప్రేమిస్తాడా? ద్వేషిస్తాడు. ఎందుకు? దానికి ఈడి మీద ప్రేమ ఉండదు కాబట్టి. దానికి ఈడి సింహంలాగా పుల్లాగా కనబడ్డావు, మటన్ ముద్దలాగా కనబడతాడు, చక్క దొరికాడు కొరుకు తినేద్దాం అనుకుంటుంది తప్ప, అబ్బా నేను ఇక్కడ పూలు అయితే ఆడు అక్కడ పూలంట, నేను ఇక్కడ సింహం అయితే ఆడు అక్కడ సింహం అంట అనుకోదు. అది దొరకగానే ముక్క ముక్కలు కొరుక్కొని చప్పరించుకు తినేద్ది లాలీపాప్ తిన్నట్టు కదా. అందుకని దాన్ని ఏం చేస్తాడు? ద్వేషిస్తాడు. అక్కడేమో ద్వేషిస్తాడు, ఇక్కడ పిలిచేటప్పుడు మాత్రం పొంగిపోతుంటాడు. ఇదేమి హిపోక్రసీరా నాయన? ఏనా అసలు సెట్ అవుతుందా? ఎక్కడైనా సెట్ అవుతుందా అంటే నీకే క్లారిటీ లేదనమాట. నువ్వేం ఆలోచిస్తున్నావో, ఏం పిలిపించుకుంటున్నావో, ఏం అర్థం చేసుకుంటున్నావో నీకే క్లారిటీ లేదు. అలాగున్నారు మానవులు. మీరు కూడా అదే గుంపులో కొట్టుకుపోతారా? నో. ప్రతి దానికి మనకు క్లారిటీ ఉండాలి, ప్రతి దానికి ఉండాలి ఒక క్లారిటీ. అదేం తప్పేమీ కాదు. నేను గొర్రెలకు మంచి కాపరిని అన్నాడండి. ఇప్పుడు గొర్రెలు అనగానే అవేం చీప్ కాదు. సమాజం నీ మీద ఏదో ముద్రేసేద్దామని చూసింది, నువ్వు దాన్ని తీసేసుకోకు, నువ్వు దాన్ని తీసేసుకోకు. తీసేసుకుంటే ఇంకా అలాగే ఉంటుంది, తప్పులాగే అనిపిస్తుంది. నేను గొర్రెలకు మంచి కాపరిని అన్నాడు. అక్కడ గొర్రెలు అంటే ఎవరు? కాపరి. గొర్రెలు అంటే మేపబడుతున్నది అని అర్థం. కాపరి అంటే మేపేవాడు అని అర్థం, అంతేనా? మేపేవాడు కాపరవుతాడు. మేపబడుచున్న వాటిని ఏమన్నాడు? గొర్రెలు అన్నాడు. అదొక పోలిక. ఆ పోలిక దేనికి తీసుకుంటాం? ఆయన మేపేవాడు, ఇవి మేసేవి. ఆయన కాచేవాడు, ఇవి కాయబడుచున్నవి. ఆ పోలికలో తీసుకుంటాం. నా పాయింట్ అర్థమైందా మీకు? అదేం చీప్ కాదే, అదేం చీప్ కాదే. ఎందుకు చీప్ అనుకుంటున్నారు చాలామంది? ఎందుకు అవమానం అనుకుంటున్నారు దాన్ని? ఎందుకు తక్కువ అనుకుంటున్నారు? పేడ తినేవాడికి లేని సిగ్గు లేనప్పుడు, పేడ తినేవాడికి సిగ్గు లేదంటాడు. చపాతీలో నంచుకు తింటున్నాడు పేడ, ఆవు పేడ. గొప్ప చెప్పుకుంటున్నాడు. మళ్ళీ ఏ శాస్త్రవేత్త ఇంతవరకు ఆవు పేడ మంచిదని చెప్పలేదు, నేను చెప్తున్నా. ఏ డాక్టర్ గారు చెప్పలేదు ఇంతవరకు ఆవు పేడలో ఔషధ గుణాలు ఉన్నాయని. మీరు కావాలంటే కనుక్కోండి, చాలామంది పెద్ద పెద్ద వైద్యులు ఉన్నారు, పెద్ద పెద్ద డాక్టర్లు ఉన్నారు, వీళ్ళని అడగండి. వాళ్ళు భయపడి చెప్పరు, ఎందుకులే మనకెందుకు తలపోటని.
ఇప్పుడు 100 మంది నమ్మితే అబద్ధం నిజమైపోద్ది, అవదు కదా. ఏ డాక్టర్ చెప్పలేదు ఇంతవరకు ఆవు పేడలో ఔషధ గుణాలు ఉన్నాయి అని. కానీ చాలామంది చపాతీల్లో నంచుకు తింటున్నారు ఆ నార్త్ సైడ్ వాళ్ళు. ఓరు నాయనో మీరు పిచ్చి, మళ్ళీ పోని తిన్నాడంటే తిన్నాడు, మాంసం తింటే ఏదో దుమ్ములు మెడలో కొట్టి తిరిగారు అన్నట్టు మాంసం తిన్నాడట, ఎముకలు మెడలో కొట్టి తిరిగాడట. అలా ఉంది వీళ్ళ వ్యవహారం. ఫేస్బుక్లో పెడుతున్నారు లైవ్ వీడియోలు, ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నారు మహానుభావులు. ఏంది పేడ తిని, పేడ తినేటోడికి లేని సిగ్గు సత్యం చెప్పేవాడు నీకెందుకు? నీకెందుకు అంటున్నాను. సో ఎవడో ఏదో అన్నాడని నువ్వు కించపరచబడ్డానని అనుకోవద్దు. బైబిల్ పట్టుకుని వెళ్ళడానికి కూడా సిగ్గుపడే వాళ్ళం మేము ఒకప్పుడు. ఎందుకు? మాటలు పడలేక, హేళన చేస్తుంటే ఈ హేళన మాటలకు తెలియక. ఒకడనేవాడు బైబిల్ గురించి మాట్లాడుతూ రకరకాలు, ఒకటి కాదు రెండు కాదు, ఏమీ తెలియలేనుడు కూడా బైబిల్ గురించి మాట్లాడేవాడు. మాకు తెలియదు కదా, దాక్కునేవాళ్ళం. తెలియనప్పుడు ఏం చేస్తాం? దాక్కుంటాం. ఫ్రెండ్స్ దగ్గర నేను క్రైస్తవుని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడేవాళ్ళం, ఏమంటారో అని. నిజం. ఇప్పుడు కూడా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చెప్తున్నాను, కాలు ఎగరేసుకుని తిరగండి. నేను ఇప్పుడు అలాగే తిరుగుతున్నా, కాలు ఎగరేసుకుని. ఆమె క్రిస్టియన్, ధైర్యంగా చెప్తా. ప్రశ్నిస్తే సమాధానాలు చెప్తా, జవాబు అడిగితే జవాబులు చెప్తా, డిబేట్కి వస్తే డిబేట్ చేసి గెలిచి తీరతా. గెలిచి తీరతా. ఇదే రాజమండ్రి నడుబొడ్డులో మనకి ఏడో రాజమండ్రి బాగా వచ్చొస్తుంది. చాలా చేసాం ఇక్కడ మనం, ఇక్కడ చేసాం చాలావి. ఇదే రాజమండ్రిలో జరిగాయి, ఇప్పటికి 3-4 జరిగాయి, అన్నీ ఇక్కడే. గేదెల నూకరాజు కళ్యాణ మండపం మొదలైంది.